MLAలు అరెకపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి మధ్య సవాళ్ల పర్వం ఉద్రిక్తతలకు దారితీసింది. తీవ్ర ఉద్రిక్త వాతావరణం మధ్య అరెకపూడి గాంధీని పోలీసులు అరెస్టు చేశారు. ఎమ్మెల్యేలు అరెకపూడి గాంధీ, కౌశిక్ రెడ్డి సవాళ్లు ప్రతి సవాళ్లతో రాష్ట్రంలో రాజకీయ వేడి నెలకొంది. కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటిని అరెకపూడి గాంధీ వెళ్లారు. పెద్ద ఎత్తున తన అనుచరులతో బయలుదేరి వెళ్లారు. గాంధీ ఇంటికి వెళ్లి భారాస కండువా కప్పుతానని ఇటీవల కౌశిక్ రెడ్డి వ్యాఖ్యానించారు. దీనిపై అరెకపూడి గాంధీ తీవ్ర స్థాయిలో స్పందించారు. ఎన్నికల్లో గెలిపించకపోతే చనిపోతానని భయపెట్టి ఎమ్మెల్యేగా గెలిచిన కౌశిక్ రెడ్డి లాంటి కోవర్టులకు తన గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. తన ఇంటికి ఆయన రాకపోతే తానే ఆయన ఇంటికి వెళ్తానని వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో కౌశిక్ రెడ్డి ఇంటికి అరెకపూడి గాంధీ వెళ్లారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. కొంతమంది అరెకపూడి అనుచరులు కౌశిక్ రెడ్డి ఇంటి గేటు ఎక్కి లోపలికి వెళ్లేందుకు యత్నించారు.
మీ అందరికీ కూడా తెలుసు, ఒక లంగా మా శ్రేయోభిలాషి కేసీఆర్ గారు వీడి దొంగని గమనించలేక, ఈ దొంగని గమనించలేక, కోవట్టని తెలుసుకోలేక, పార్టీ నాశనం చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తించలేక వీడు పనికొస్తాడు, అప్పుడప్పుడు నాలుగు విషయాలు చెప్తున్నాడు కదా అని పార్టీలో స్థానం ఇచ్చారు. పార్టీలో స్థానం ఇచ్చినప్పటి నుంచి వీడి వ్యవహార శైలి మీ అందరికీ కూడా తెలుసు. గతంలో కాంగ్రెస్ పార్టీలో చాలా మందికి తెలుసో తెలియదో నాకు తెలుసు, నాకు కొంత తెలుసు తెలుసు తెలుసు. వీడు కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి విషయాలు వీడు బాత్రూంలోకి వెళ్ళి ఇతర పార్టీలకు చెప్పే కోవట్టు వీడు. ఈ కోవట్టుని కేసీఆర్ గారు మా పార్టీలోకి తీసుకొని
TV5 logo down.
ఈ కోవట్ల మూలంగా పార్టీ నాశనం అయినటువంటి సందర్భం కళ్ళారా చూసి ఇవాళ ప్రతిపక్షంలో కూర్చోవలసిన కర్మ పట్టింది.
TV5 logo down Baba. TV5 logo కొంచెం కిందికెట్టే.
ఇటువంటి పరిస్థితుల్లో మా సహచర శాసనసభ్యులు ఉండగా, సీనియర్ శాసనసభ్యులు ఉండగా
TV5 logo down.
30 సంవత్సరాలుగా శాసనసభ్యులుగా క్రమశిక్షణ కలిగిన నాయకులుగా ఉండగా ఈ కోవట్టుగాడు, ఈ దొంగ మా మీద చేసి ప్రాంతీయ విభేదాలు కూడా ఆ నా కొడుకు ఎమ్మెల్యే అయ్యి సంవత్సరం కాలే. నేను ఈ శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు నన్ను 3 సార్లు ఆశీర్వదించారు. వీడు నన్ను బతకటానికి వచ్చావు. నువ్వు కరీంనగర్ నుంచి హైదరాబాద్ దేనికి వచ్చారా? ఈ విల్లాస్లో దేనికి ఉంటున్నావురా? బతకటానికి వచ్చావా? శాసనసభ్యుడు కాకముందు వచ్చావా? 29 రాష్ట్రాల ప్రజానికం ఇక్కడ ఉండగా 3 సార్లు శాసనసభ్యులు అయిన వాడిని ప్రజల్ని విభేదాలు సృష్టించి విచ్ఛిన్నం సృష్టించి ప్రజల మధ్యలో చిచ్చు పెట్టే ఈ లంగా, ఈ కోవట్ మా మీద ఆరోపణలు చేశాడు. 11 గంటలకి నీ ఇంటికి వస్తా. అరే నీకు దమ్ముంటే 11 గంటలు నువ్వు రాకపోతే 12 గంటలకి నీ ఇంటికి వస్తా. నా కొడక ఎదురుపడు రా, నీ కాలనీకి వచ్చా, నీ ఇంటికి వచ్చా. నా ఇంటికాడ పోలీసులు పెట్టుకోలే వద్దని కూడా చెప్పా. నీ ఇంటికాడ 50 మంది పోలీసులు పెట్టుకొని రక్షణ కొడతావరా కొడక? మాట్లాడేటప్పుడు నాలుక లేదురా నీకు? చీరా గాజుల గురించి మాట్లాడతావరా? మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడతావురా? నీకు తల్లి, చెల్లి, నీ కుటుంబ సభ్యులు ఎవరు లేరా? నీ మాటలు బయట మాట్లాడిన మాటలు, నువ్వు ఎదవవి, ఒక క్రిమినల్ అని తెలిసే గవర్నర్ గారు నీకు ఎమ్మెల్సీ ఇవ్వాల. గవర్నర్ గారు నీ కూడా కించపరిచే విధంగా నువ్వు మాట్లాడు.
లైవ్గా మీడియా సాక్షిగా మీరందరూ కూడా కెమెరాలు పెట్టిర్రు. మీ అందరి సాక్షిగానే నేను బయట పెట్టిన. సిపి గారికి ఫోన్ చేసిన, ఎవరో ఒక్కరైనా పోలీసు వాళ్ళు పట్టించుకున్నారా? ఒక్కరైనా వచ్చిండ్రా? పట్టించుకుర్రా? గంట వరకు వాళ్ళు నన్ను హత్య చేసుకోర్రి, ఎమ్మెల్యేని హత్య చేసుకోండి అని ఇచ్చిపెట్టి ఇది వీళ్ళు చేసిన పని. కానీ మేము 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో మేము ఇట్లా చేయదలుచుకుంటే ఒక్క కాంగ్రెస్ ఉన్న మిగిలేటోడా? నంబర్ 1. కానీ అయినా కూడా పర్వాలేదు, కౌశిక్ రెడ్డి అలా సింగిల్గా ఉంటా అన్నాడు, ధైర్యంగా సింగిల్గానే బయట నిల్చోనే ఉన్నాను. 101% I'm telling you, రేపు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. రేపు గాంధీకి నేను ఏందో సినిమా చూపిస్తా, నీకే అంత దీటుంటే నాకు ఎంత తీటు ఉంటుంది అనేది నేను రేపు చూపిస్తా. రేపు చేసుకుందాం, రేపు మేము వస్తామని చెప్పినాం, మీ ఇంటికి బరికి వస్తారు. రేపు చూస్తారు మీరు ప్రతిచర్య ఎట్లుంటుందో. రేపు అరే బతుకొచ్చి ఒక్క నిమిషం, నేను నికార్సైన తెలంగాణ బిడ్డని, ఒక్క నిమిషం, నేను నికార్సైన తెలంగాణ బిడ్డని, నేను హైదరాబాద్ గడ్డ మీద పుట్టినోని, తెలంగాణ బిడ్డని. నీలక్క కృష్ణా జిల్లాల నుంచి ఈడికి బతకనికే నేను రాలేదు, నువ్వు మా దగ్గరికి బతకనికి వచ్చినావు బిడ్డ. నిన్ను ఉరికియకపోతే, అదే గాంధీ గుర్తుపెట్టుకో, నిన్ను నేను ఉరికియకపోతే నా పేరు కౌశిక్ రెడ్డి కాదు. నువ్వు వెయిట్ అండ్ వాచ్, నిన్ను ఖచ్చితంగా నిన్ను ఉరికిస్తా, రాసి పెట్టుకోను. జస్ట్ వెయిట్ అండ్ వాచ్, ఎట్లుంటుందో సినిమా అనేది చూపిస్తా.
కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద తన అనుచరులతో కలిసి అరెకపూడి గాంధీ బైఠాయించారు. పోలీసులు ఆయన్ను పంపించే ప్రయత్నం చేయగా ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌశిక్ రెడ్డిని బయటకు పిలవాలని, లేదంటే తననే లోపలికి పంపించాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో పోలీసులు అరెకపూడి గాంధీ అనుచరుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. కొందరు అనుచరులు గేటు తీసుకుంటూ కౌశిక్ రెడ్డి ఇంట్లోకి ప్రవేశించారు. అనంతరం గాంధీని పోలీసులు అరెస్టు చేశారు.